ఏం దొరికిందా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నందిగామ దగ్గరలో గుడిమెట్లకి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రసిద్ధి ఏమిటంటే వజ్రాలు బాగా ఫేమస్ ఫ్రెండ్స్ ఇక్కడ దొరకడం.
ఏం దొరికిందా?
ఏం దొరకలేదు, ఏం దొరకలేదు. ఇప్పుడే మొదలు పెట్టాం. ఏం దొరికితే ఫస్ట్ మీకే చెప్తాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఏం లేదు, ఒకటి చిన్నది ఒకటి దొరికింది. ఇదైతే మామూలుది, కంగారు పడకండి. నాకు ఎంత దొరికితే ఫస్ట్ మీకే చూపిస్తాను వ్యూవర్స్.
ఇది మొత్తం కొండ ప్రాంతం ఫ్రెండ్స్. ఇక్కడ చాలా వీలుగా ఉంటుంది మనకి వజ్రాలు దొరకడానికి. మేమైతే రియల్గా షూట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది వస్తూ ఉంటారు ఈ విధంగా ఆటోల ద్వారా. బస్సులతో ఉండవు ఫ్రెండ్స్ ఇక్కడ. ఈ అడ్రస్ వచ్చి నందిగామ నుంచి లెఫ్ట్ సైడ్ హైవేలో తిరగాలి. దాదాపు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోనకు ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చాలా రిస్క్ అనే అనుకోవచ్చు. వెహికల్స్ ఓన్ వెహికల్స్ అనే వెళ్ళాలి. అది అటు సైడ్ మొత్తం అంతా పల్లెటూరే ఫ్రెండ్స్. కాబట్టి అక్కడ మనకి వేరే జర్నీ వెళ్ళడానికి ఆటోలు కూడా ఏమి ఉండవు. సొంత వెహికల్ ద్వారానే వెళ్ళండి ఫ్రెండ్స్. రిస్క్ చేసుకుని మీరు బస్సు ద్వారా వెళ్ళకండి, ఎందుకంటే అక్కడి నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్లు ఏమి ఉండదు ఫ్రెండ్స్. వెళ్ళేప్పుడు డ్రింకింగ్ వాటర్ తీసుకెళ్ళండి, తినడానికి తీసుకెళ్ళండి. ఏదన్నా ఎవరన్నా ఈ ప్లేస్కి వెళ్ళాలనుకుంటే కొత్తగా, పాత వాళ్ళతో అన్నీ తెలుస్తుంది. చాలా దూరం, దాదాపు వన్ కిలోమీటర్ ఈ విధంగా లోనకి నడుచుకుంటూ వెళ్ళాలి. అన్ని గుట్టలు ఉంటాయి ఫ్రెండ్స్, చుట్టూ చెట్లు, కానీ చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఎటు నుంచి ఏ జంతువు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి చాలా రిస్క్ ఇలాంటి ప్లేసులకు వెళ్ళేప్పుడు సింగిల్గా మాత్రం వెళ్ళకండి. ఒకసారి చూడండి ఈ వీడియోలో చుట్టుపక్కల మొత్తం అంతా అడవే, ఒక విధంగా కొండ ప్రాంతం. అది మధ్యలో సన్న దారి, ఈ దారి గుండానే వెళ్ళాలి ఆ వజ్రాలు వెతకడానికి ఆ కొండ మీదకి. కానీ చాలా రిస్క్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇలాంటి ప్లేసులకు వెళ్ళేప్పుడు ఏదైనా ప్రమాదం జరిగినా కూడా, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, అవి దొరకట్లేదు అనట్లేదు.
ఒకటే పడవా?
ఎందుకంటే ఒక రిస్క్ జరిగిందంటే మనకు అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది అని చెప్పాను.
మెయిన్ రోడ్కి ఇదేగా
మన కామెంట్స్ కూడా బ్యాడ్గా వస్తున్నాయి, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రమాదం, ఇప్పుడు ఈ ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రమాదం జరిగితే బయట అంబులెన్స్ ఉండదు.
ఇటు వెళ్తాను, ఎదరికి వెళ్తాను.
మన అంబులెన్స్ని ఫోన్ చేసి ఇవన్నీ నడుచుకుంటూ వచ్చి అక్కడికి వెళ్ళి వెళ్ళేసరికి అసలు మనం ఊహించుకోవడానికి బాగాలేదు. అది నేను చెప్పేది తప్ప వేరే ఇంకేం కాదు. అవి దొరుకుతున్నాయో లేదని మనం ఏం చెప్పలేము, ఎందుకంటే అది ఆల్రెడీ చరిత్ర ఉంది దొరుకుతుందని. మనం దొరకట్లేదు అన్నట్లు చరిత్ర ఉంది, దొరుకుతుంది ఎవరికో అదృష్టవంతులకి.
ఎక్కడ?
సో నన్ను కొంచెం అర్థం చేసుకుంటే, లాస్ట్ వీడియోలో కూడా మనకి కొంచెం బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, అయినా నేనే ఫీల్ అవ్వను. కాదు, నేను చెప్పేది ఏంటంటే అందరూ సేఫ్గా ఉండండి, అందరికీ వజ్రాలు దొరకాలి, అందరూ బాగుండాలి, సమస్యలు తీరాలి అని కోరుకుంటాను. ఓకే, ఇంకా ఈ విధంగా మనకి దారి అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్ ఆ కొండ మీదకి.
చాలా రిస్క్ ఫ్రెండ్స్, ఎందుకంటే చుట్టుపక్కల ఎటు జంతువు వస్తుందో కూడా మనకు తెలీదు. ఇంకా నేను చాలామందితో మాట్లాడడం జరిగింది, నాకు దొరికినాయి అని. వాళ్ళు కొంచెం నిరాశగానే ఉన్నారు, మనకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి నిరాకరించారు. ఎందుకంటే వాళ్ళు వర్క్లో ఉన్నారు. ఇద్దరు ముగ్గురిని అడిగాం, ఎవరు ఇవ్వనన్నారు. ఒక అతను అయితే చెప్పడం జరిగింది, వన్ వీక్ అవుతుంది దొరికిందండి, అవి సెవెన్ ల్యాక్స్ మేము అడిగాము, వాళ్ళు ఫోర్ ల్యాక్స్ ఇస్తామని చెప్పారు అని అనడం జరిగింది ఆయన. సో దాన్ని బట్టి మనకి తెలుస్తుంది ఏంటంటే ఇక్కడ దొరుకుతున్నాయి వజ్రాలు అని ఉంది. ఈరోజు సండే కావడం వల్ల కొంచెం జనాలు ఎక్కువ ఉన్నారు. ఈ విధంగా గుంటలు తవ్వు తవ్వేసి ఉన్నాయి. అంత కొండ ప్రాంతం ఫ్రెండ్స్, అన్ని రాళ్ళు ఎక్కువ. సో కొంచెం బీ కేర్ఫుల్గా ఉండండి. అక్కడ కొంచెం తవ్వే కొద్దీ లోనకి మనకి కొంచెం తడి నేల తగులుతుంది కాబట్టి అది మనకి తెలియట్లే అది వజ్రమా లేదా రాయా అని.
నాకు
సో నేనైతే కొన్ని తీసుకొచ్చాను ఇంటికి, అక్కడికి ఆ విధంగా తవ్వి ఆ గుంట తవ్వాను, ఆ విధంగా తీసాను. తవ్వే కొద్దీ తడి నేల తగిలింది. పై వరకు బాగానే ఉంది, ఇంకా కింద నుంచి మొత్తం ఆ తడి నేల ఉండటం వల్ల మనకి ఏ రాయి ఏంటని తెలియట్లేదు. సో నేనేంటంటే నాకు కొంచెం తెలిసినందరూ డౌట్ వచ్చి నేను ఇంటికి తీసుకొచ్చాను. ఆడ కడగడానికి కూడా లేదు, ఆ బంకమట్టి కదా, ఆ బంకమట్టి అవ్వడం వల్ల మనకి ఏ రాయి ఏంటని తెలియట్లేదు. మనకి ఇదివరకు లాస్ట్ వీడియో మనం చూసినట్టుగా కాలువలో కాదు, అక్కడైతే మనకి ఓపెన్గా అర్థమైపోతుంది అది వజ్రం అవునా కాదని. ఇక్కడైతే అలా కాదు, అంత కొండ ప్రాంతం అది. కింద లేయర్ నుంచి మొత్తం అంత బంకమట్టి, అది బంకమట్టిలో ఆ రాయి ఉంటుంది. సో కొంచెం జాగ్రత్త, ఏదైనా వెళ్ళే వాళ్ళు రిస్క్ చేసి తీసుకోండి, ఎందుకంటే జంతువులు ఉంటాయి అక్కడ చాలా, ఇంత కొండ ప్రాంతం. కొంచెం ఒక నలుగురు ఐదుగురు ఒక కొంచెం ఎక్కువగా వెళ్ళండి, అందరు కలిసి వెళ్ళండి, జాగ్రత్తగా ఉండండి, సేఫ్గా ఉండండి. నేను ఏ వీడియోలో కూడా చెప్పినా కూడా ఒకటే చెప్తాను ఫ్రెండ్స్, మీరు సేఫ్గా ఉండండి, డబ్బులు ఇవ్వాలి కదా రేపు సంపాదించుకోవచ్చు, అందరూ సేఫ్గా ఉండండి, అందరికీ దొరకాలని కోరుకుంటాను. మీకు దొరికితే నాకు.
తీసేది ఆయనకైతే దొరుకుతాయి రాళ్ళు, దొరికినాయి. యూట్యూబర్ అంట. కొంచెం శుభ్రంగా ఉన్నాను అంటే ఇట్ట కష్టపడుతున్నారని ఇది పనికొస్తుంది మాట్లాడటానికి. అది ఛాన్స్ ఏది? సరే విజయ్, నా సెల్లు తెచ్చినట్టయితే బంగారం రాయి కూడా చూపించాడు నీకు.
వారు అయితే మనకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి నిరాకరించారు ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు టెన్షన్లో వాళ్ళు ఉన్నారు, వజ్రం దొరకలేదని. సో నో నేను కూడా వాళ్ళని కొంచెం ప్రెజర్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి మన ప్రాబ్లం అర్థం చేసుకోగలం, ఎందుకంటే అది చీకటి పడిపోతుంది. మనం వెళ్ళటమే లేట్గా వెళ్ళాము, అది టూ ఓ క్లాక్ ఇప్పుడు వెళ్ళాము, కొండ ప్రాంతం కదా, చీకటి పడిపోతుంది యాజ్ ఎర్లీ. సో మీరు ఎవరైనా కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్, సరైన ఎక్విప్మెంట్ తీసుకెళ్ళండి.
అందరూ బాగుండండి. ఇంకా ఇదంతా బాగా రాళ్ళు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ అడ్రస్ వచ్చి నందిగామ నుంచి నందిగా హైవేలో దిగి లెఫ్ట్ సైడ్ నుంచి దాదాపు పదిహేను కిలోమీటర్ ఉంది ఫ్రెండ్స్. ఓన్ వెహికల్తోనే వెళ్ళండి, అక్కడ ఏ వెహికల్స్ ఉండవు, ఎవరి మాటలు నమ్మకండి, ఎలాంటి వెహికల్స్ దొరకవు మీకు.
ఏం దొరికిందా? ఎప్పుడు వచ్చారండి? నాలుగు నుంచి ఏమి దొరకలేదు, ఒకటి కూడా, చిన్నది కూడా. ఇందులో ఏం లేవా?
ఉన్నాయి కానీ అవి ఒరిజినల్ అని తెలియదు.
మామూలేనా?
ఈ ఒరిజినల్ అంటారు.
ఏదండి వచ్చిందా? మరి ఏం చేశారు, అది అమ్మేశారా?
చేలో ఉన్నాయి.
మరి పది పాయింట్లు వస్తే పనికి వస్తుంది కదా.
అదే ఇంట్లో పెట్టున్నా.
ఇంకా నేను వెతికాను ఫ్రెండ్స్, దాదాపు ఒక ఇరవై ముప్పై రాళ్ళు దొరికినాయి. కానీ నాకు అందులో అయితే అన్నీ మామూలు రాళ్ళే దొరికినాయి, నాకైతే ఏమీ దొరకలేదు ఫ్రెండ్స్.
బండి ఇక్కడ తెచ్చేయాల్సింది, బండి ఇక్కడ పెట్టేయాల్సిందే,
సో మన వ్యూయర్స్ చూపిద్దాం ఈ విధంగా ఉంటుంది ఇక్కడ గుడిమెట్లని.
తెచ్చి ఇక్కడ ఇక్కడ పెట్టి
ఈ అడ్రస్ మళ్ళీ ఇంకోసారి క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. నందిగా హైవేకి రాగానే అటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నందిగా ఉంటుంది.
పట్టుకోండి.
మన విజయవాడ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్కి తిరగాలి మనం గుడిమెట్లకి. దాదాపు లెఫ్ట్ సైడ్కి మనం తిరగగానే పదిహేను కిలోమీటర్లు ఊర్లోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడి నుంచి గుడిమెట్ల ఊరు నుంచి మళ్ళీ త్రీ కిలోమీటర్స్ లోనకి వెళ్ళాలి, కొండ ప్రాంతం అదంతా త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్త. ఏ వెహికల్ అయినా వెళ్తుంది, వ్యాన్ కానీ ఆటో కానీ ఇలాంటివి ఒక ఫోర్ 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 వీలర్స్ వెళ్తాయి. కొంచెం గతుకులు ఎక్కువ కాబట్టి నడిచి వెళ్ళడానికి అవ్వదు. దాదాపు అన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంటే దారిలో జంతువులు అవి ఉంటాయి, కోతులు. ఇంకా నాకైతే అవే ఎక్కువ కనపడినాయి. నేను కొండ ప్రాంతం కదా, ఏముంటాయని మనం చెప్పలేము కాబట్టి నేను జంతువులనే చెప్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.